మరొకసారి అందరికీ చెప్తున్నా, నా నా మంచి కోరేవారు, హెల్ప్, నా ఎదుగుదల కోరేవారు, మీరు మీరందరూ నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడే జస్ట్ now తొమ్మిదిన్నర గంటలకు మంచి కుటుంబ కథా చిత్రం షార్ట్ ఫిలిం రిలీజ్ అయింది. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి దేవుడిచ్చిన కొడుకు. దేవుడిచ్చిన కొడుకు అంటే ఎంత ఈ కథలో ఎంత అది ఉన్నదంటే, పిల్లలు లేనంత మాత్రాన వా పిల్లలు లేకపోయేసరికి చుట్టూ ఉన్న జనాలు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఒక రకంగా మనను క్షోభకు గురి చేస్తా అంటారు అన్నట్టు. అలాంటి బాధలు పడుతున్న ఒక జంటకు ఆ భగవంతుడు ఇచ్చిన కొడుకే ఈ దేవుడు ఇచ్చిన కొడుకు. మంచి family entertainer, sentiment, emotional movie, super ఉంటుంది. మన మందమర్రి సినిమా ఈ ఛానల్లో రిలీజ్ అయింది. తప్పకుండా అందరు చూసి కామెంట్ రాయండి. ఇంకొకటి, మీ అభిప్రాయాలు ఖచ్చితంగా నాకు చెప్పాలి. మీరు చూసిన తర్వాత అభిప్రాయం చెప్పండి. చెప్తే నేను నెక్స్ట్ మూవీలో ప్లాన్ చేసుకుంటా, ఏ విధంగా ఎట్లా చేయాలి ఏంది అనేది నాకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఎక్కువ మీ అభిప్రాయం మీదనే నేను ఆధారపడి ఉంటా. మరొకసారి అందరికీ చెప్తున్నా, నా నా మంచి కోరేవారు, హెల్ప్, నా ఎదుగుదల కోరేవారు, మీరు మీరందరూ చూసిన తర్వాత లైక్ చేసి ఖచ్చితంగా మీరు కామెంట్ అనేది రాయండి. మీకు నచ్చినట్టు రాయండి, ఏదైనా కూడా నేను స్వీకరిస్తా. అంతేగాని మీరే ముందే ఏమన్నా అనుకుంటాడు కావచ్చు అనుకుంటాడు కావచ్చు అన్న అని మీరే ముందే ఊహించుకొని సైలెన్స్గా సప్పుడే ఉండకర్రి. మీకు ఏమనిపిస్తే అది కామెంట్లలో రాయండి. తప్పకుండా చూడండి. దేవుడిచ్చిన కొడుకు ఒక family entertainment, sentiment, emotional movie. చాలా అంటే చాలా ఒక సెంటిమెంట్ అనేది, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం నేను చాలా జాగ్రత్తగా ఇచ్చిన. ఎందుకంటే ఇది సెంటిమెంట్ సినిమా కదా. సెంటిమెంట్ సినిమా ఎలా అంటే సెంటిమెంట్ సినిమాకు ఏ విధంగా ఇవ్వాలి, యాక్షన్ సినిమాకు ఏ విధంగా ఇవ్వాలి, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది నాకు కొంత ఐడియా ఉన్నది. కొంత ఐడియా ఉంది కాబట్టి ఈ సినిమాకు అంటే ఈ దేవుడిచ్చిన దేవుడిచ్చిన కొడుకు దేవుడిచ్చిన కొడుకు ఈ సెంటిమెంట్ సినిమాకు ఏ విధంగా నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినా దాన్ని కూడా మీరు నాకు కామెంట్లో రాయండి. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందనే నేను కోరుకుంటున్నా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. దేవుడిచ్చిన కొడుకు ఈ సినిమా మీరు చూడాలంటే మందమర్రి సినిమా ఆ ఛానల్లోనే రిలీజ్ అయింది, అందులోనే చూడండి. ఆల్రెడీ స్ట్రీమ్ అవుతుంది, రిలీజ్ అయింది, స్ట్రీమ్ అవుతుంది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. మరొకసారి అందరికి కూడా నమస్కారం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ kasipeta swamy YouTube channel Mandamarri.